MD NEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు కోవూరు మండలంలోని ఓ నెట్ సెంటర్ నిర్వాహకుడు లోకేష్ అనే వ్యక్తి కిడ్నాప్ అయ్యాడని పుకార్లు లేపడంతో ఆ ప్రాంతం చుట్టుపక్కల వారు భయభ్రాంతులకు గురయ్యారు. విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్న కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఓ కేసు నిమిత్తం విచారణకు టూ టౌన్ పోలీసులు తీసుకెళ్లారని, ఈ విషయంలో ఎవరు భయపడాల్సిన అవసరం లేదని చెప్పడంతో ఊపిరి పీల్చుకున్న కుటుంబ సభ్యులు. కానీ ఈ విషయంపై కోవూరులోని గ్రామస్తులు ఇదేదో పెద్ద కిడ్నాప్ అని ఈజీఆర్ ఆన్లైన్ సర్వీసెస్ లోకేష్ పై గుసగుసలు ఆడుకుంటున్నారు. ఇక పూర్తి వివరాలు లోకేష్ అందుబాటులోకి వచ్చిన తర్వాత తెలియాల్సి ఉంది.
పోతాడు, ఎవరు తెలియదు. లోపల మాత్రం అన్ని కెమెరాలు మొత్తం అంతే, అన్ని షాపులు అంతే. చెప్తాను. ఎవడు తిరుగుతున్నాడు, ఏం తిరుగుతున్నాడు. ఇంకోటి, దొంగలు వెధవలంతా వచ్చినప్పుడు కూడా చూసుకుంటారు కెమెరాలు ఎక్కడున్నాయి ఏంది అన్నది, దాన్ని బట్టే చేస్తారు.
Six double one six double one.
సరే, ఈ విషయం అని నేను చెప్పట్లే, మామూలుగా చెప్తున్నా. రేపు ఇంకోటి ఇంకోటి పెద్ద జరుగుద్ది. ఇన్ని దారిలో ఎన్ని కెమెరాలు ఉండి కూడా పొరపాటు టెక్నికల్
సార్ మెయిన్ ఇక్కడ లేదు సార్, మొత్తం ఇక్కడ నుంచి టచ్ చేస్తే ఆడదాకా లేదు.
కౌంటర్లో, ఈ హాల్లో, లేకుంటే మన బండి పార్కింగ్లో నిన్నే కాదు, నేను కెమెరాలు ఉన్నాయా? ఇన్ని కెమెరాలు ఉండి వాళ్ళు ఎవరు మనలా. మళ్ళా ఆ కెమెరా ఒకటి రోడ్డుకు ఫోకస్ చేసుకుంటే సరిపోతుంది కదా. ఇలా ఉండే దాంట్లో ఉంటుంది ఒక కెమెరా కదా. ఇంకా
యాడుందో
రేపు ఎవడు వచ్చి తీసుకుపోయినా అంతే పరిస్థితి కదా. ఎవరు వచ్చి తీసుకుపోయినా కామ్గా చూస్తూ ఉన్నారు.
బయటికి వెళ్ళి మాట్లాడు.
ఏం అరవాలా నువ్వమ్మా?
ఏం అరవలేదు సార్.
అంట ఫోన్ లాక్కున్నారంట, కార్లో సప్పని కార్లో వేసి.
లేదు వస్తుంది.
కెమెరాలకు పోయినట్టుందా? దాని వివరం తెలియదు.
అది దాంట్లో తీసానా?
స్మార్ట్ కెమెరా పనికిరాదు, మనకు అవసరం లేదు. కెమెరాలు శుభ్రంగా రోడ్లు పెట్టుకోవచ్చు, అట్ట రోడ్లు పెట్టుకో. అపార్ట్మెంట్ అన్ని లోపల పెట్టుకున్నారు.
ఇప్పుడు రారా పోదాం మాకు.
వాడు కొట్టుకొని తీసుకొస్తా దెబ్బలు ఎందుకు వాళ్ళు కూర్చోబెడతారు?
హలో, చెప్పమా, ఏడే ఉన్నా.
ఏ షాప్? నెట్ షాపా?
ఈ అబ్బాయి కదా నువ్వు ఏమన్నారు వచ్చి ఏం అడిగారు?
సార్ ఒక అతను అంతే సార్. దాని తర్వాత నేను లోపల వర్క్ చేసుకుంటున్నా. బయట ఒక అతను వచ్చి లోకేష్ని కారులో తీసుకెళ్ళారు ఎవరో.
ఏం నెట్టినట్టు ఏం తీసుకుపోలేదే, మామూలుగానే పోయారుగా.
నార్మలే సార్, ఏం కాదు.
ఈడ మాట్లాడేది నువ్వు వినలేదా?
అంటే సార్ ఇక్కడ ఏమో జస్ట్ వన్ మినిట్ అన్నారు అంతే.
ఇక్కడ మాట్లాడేది అంతే
అంతే బయట వాళ్ళు వచ్చి చెప్పే వరకు మనకు తెలియదు కార్లో తీసుకెళ్ళారు.
అదయ్యా, ఈ షాపులో ఉన్నాయి కెమెరాలు.
లోపల ఇది వర్క్ చేయట్లేదు, ఇది వర్క్ చేయట్లేదు.
అదే నేను అనేది ఆ కెమెరా డిపార్ట్మెంట్ ఎన్ని కెమెరాలు పెడతారు?
డిపార్ట్మెంట్ పరంగా అయితే తక్కువ ఉన్నాయి సార్. ఈ స్పాట్ అయితే లేదు.
ఆడుంది ఆడుంది ఏడుంది. ఇప్పుడు ఒకవేళ టెక్నికల్గా ఆఫ్ అయినాయి అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వైర్ కట్ అయింది అనుకో, అన్నీ కట్ అయిపోతాయిగా. షాపులో అయితే ఎవరి షాపులో వాళ్ళకి పనిచేస్తాయి కదా, ఎవరి షాప్ వాళ్ళకి ఇన్వర్టర్ ఉంటుంది, కరెంట్ లేకపోయినా పనిచేస్తాయి. ఇదే కిడ్నాప్ కాదు, ఏం కాదు, మీరేం భయపడొద్దు. పోలీసు వాళ్ళే తీసుకెళ్లారు. వేరే క్రైమ్ నిమిత్తం బయట బయట పోలీసులు వచ్చి తీసుకెళ్లారు. వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేశారు, మీరేం టెన్షన్ పడే పని లేదు. వేరే ముద్దాయి కోసం ఇతను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆయన వర్క్ చూసుకొని ఇతన్ని పంపించేస్తారు. కిడ్నాప్ కాదు, ఎవరో దొంగలు కాదు. ఇప్పుడు పంపి ఇప్పుడు పంపించేస్తామన్నారు. మీరు టెన్షన్ పడవద్దు. మీరు హడావుడి పడిపోయి అందరినీ మీరు భయపడిపోయి అందరినీ భయపెడతారు. ఏం పర్లేదు, నాకు ఫోన్ చేయండి ఏమైనా అవసరం ఉంటే. నా నెంబర్ ఉందా, నాకు ఫోన్ చేయండి, నేను వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కుంటాను. వేరే అవసరం నిమిత్తం తీసుకెళ్ళారు అంతే. చెప్పారు, మనకు ఇన్ఫార్మ్ చేశారు. ఫస్ట్లో ఇన్ఫార్మ్ చేసింటే మీకు మేము చెప్పేసే వాళ్ళం. ఫస్ట్ మాకు ఇన్ఫార్మ్ చేయడం వాళ్ళు లేట్ అయింది. మేమే నెంబర్ కనుక్కుంటాను చూస్తే చెప్పారు. మీరు భయపడే పని లేదు, ఏం కిడ్నాప్ కాదు, లేదు ఇంకోటి కాదు. ఓకేనా? టెన్షన్ అవ్వదు. ఏమంటున్నారు?